కొన్ని కొన్ని విషయాల్లో కోర్టు చాలా సీరియస్గానే నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పుడు తాజాగా గుంటూరుకు సంబంధించి అక్కడ అమరావతి రాజధాని ప్రాంతంలో శేషగిరమ్మ మానసిక వైకల్యంతో బాధపడుతున్న ఆమె మనవరాలు ఎవరైతే ఉన్నారో శ్యామల, వాళ్ళిద్దరికీ సంబంధించి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చెప్పాలి అంటూ ఆదేశించింది న్యాయవాదిని తాజాగా కోర్టు. ఎందుకంటే తుళ్ళూరు జిల్లా తుళ్ళూరు మండలం రాయపూడికి చెందిన 90 ఏళ్ల వృద్ధురాలు నెల్లూరి శేషగిరమ్మ, అలాగే మానసిక వైకల్యంతో బాధపడుతున్న మనవరాలు శ్యామల, వీళ్ళిద్దరూ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో పరిశీలించి నివేదిక ఇవ్వాలని. ఎందుకంటే వాస్తవానికి వీళ్ళు నిరక్షరాస్యత కారణంగా వాళ్ళకున్న 5 సెంట్ల స్థలాన్ని సిఆర్డీకి అయితే అప్పగించేశారు. దాన్ని తిరిగి ఇవ్వాలి అని చెప్పి కోర్టుకైతే వెళ్ళారు. సో లేదంటే ఒకవేళ ఇవ్వని పక్షంలో, కుదరని పక్షంలో వాళ్ళని కారుణ్య మరణానికి వీలు కల్పించండి అంటూ కూడా అర్జించారు కోర్టుని. తర్వాత ఇది ఎవరు వెంకాయమ్మ అర్జించారు, ఆమె తర్వాత కన్ను మూశారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సిఆర్డీ తరపు న్యాయవాది రామ్ ధీరజ్ వాదనలు వినిపించారు. దీని మీద కోర్టులో శేషగిరమ్మ శ్యామలకు పునరావాసం కల్పించేందుకు తీసుకున్న చర్యల వివరాలను త్వరలోనే సమర్పిస్తాం, అప్పటి వరకు టైం కావాలి, టైం ఇవ్వండి అని అయితే అడిగారట. సో ఏది ఏమైనా సరే ఇక్కడ కీలకమైన అంశం ఇదే. న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ తన కారు డ్రైవర్ ఇచ్చి అప్పటికప్పుడే రాయపూడి గ్రామానికి రూపేష్ని పంపించారు. ఆ ఇద్దరు బాగోగులు చూసుకునేందుకు వారికి రాయపూడి సమీపంలో పునరావాసం కల్పించేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని కూడా సిఆర్డీఏ అలాగే మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించారు. మానసిక వైద్యుడితో శ్యామల మానసిక స్థితిని అంచనా వేయించాలని కూడా కోరారు. వారిరువురి బాగోగులు ఇప్పటివరకు చూసిన వెంకయ్యమ్మ ఇటీవల కనుమూసిన నేపథ్యంలో శేషగిరమ్మ శ్యామల సంక్షేమం గురించి ఆలోచిస్తున్నామని వ్యాఖ్యానించారు. తదుపరి విచారణ అయితే వాయిదా వేశారు. ఇది ఇక్కడ కీలకమైన అంశం. అంటే మొన్నటి వరకు వెంకయ్యమ్మ అనే ఆవిడ వాళ్ళిద్దరు బాగోగులు చూసుకుంది, ఆమె అయితే మరణించింది. ఈ నేపథ్యంలో వీళ్ళు ఇచ్చిన 5 సెంట్ల భూమి ఏదైతే ఉందో అది వెనక్కి ఇమ్మని అయితే అడుగుతున్నారు. కాకపోతే ఇప్పుడు అది ప్రభుత్వం వెనక్కి ఇస్తుందా అంటే అది సాధ్యం కాదు అనేది. కాకపోతే వీళ్ళకి పునరావాసం కల్పించారు, కల్పించారా లేదా అనేది దాని మీద ప్రభుత్వం ఒక నివేదిక అయితే త్వరలో ఇచ్చే అవకాశం ఉంది.